వ్యవసాయ రంగంలో పెనుమార్పుల ద్వారా సాగును లాభసాటి చేసేందుకు పంచసూత్రాల ద్వారా రైతులకు మేలు చేసే కార్యక్రమాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ నెల 24 నుంచి 29 వరకు Rytanna Mee Kosam పేరుతో ప్రతి రైతు ఇంటికి ప్రజాప్రతినిధులు, అధికారులు వెళ్లనున్నారు. డిసెంబర్ 3న రైతు సేవా కేంద్రాల పరిధిలో వర్క్షాపులు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అనుబంధ రంగాలు, మార్కెటింగ్ శాఖ అధికారులు పాల్గొనున్నారు. ఈ మేరకు వ్యవసాయ అనుబంధ రంగాల అధికారులతో పాటు రైతు సేవా కేంద్రాల సిబ్బంది సహా 10,000 మందితో సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అన్నదాతల సంక్షేమం కోసం సాగు విధానంలో తీసుకురావాల్సిన మార్పులపై ప్రభుత్వం ప్రకటించిన పంచసూత్రాలపై రైతులకు అవగాహన కల్పించే అంశంపై ఆయా శాఖలకు సీఎం దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో క్షేత్రస్థాయిలో నిర్వహించాల్సిన కార్యక్రమాలకు సంబంధించిన షెడ్యూల్ ప్రకటించారు. 17 నెలలుగా రైతుల్ని, వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని, అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ కింద దాదాపు 46,50,000 మందికి పైగా రైతులకు రెండు విడతలుగా 14,000 జమ చేశామని సీఎం తెలిపారు. 6,310 కోట్లు రైతులకు చెల్లించామన్నారు. బిందు సేద్యానికి అధిక ప్రాధాన్యమిస్తున్నట్లు వెల్లడించారు. ప్రభుత్వం పొలం పిలుస్తోంది కార్యక్రమం కూడా చేపడుతున్నట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. వీటితో పాటు వ్యవసాయాన్ని మరింత అభివృద్ధి చేయడం ద్వారా అన్నదాతలకు మేలు చేకూర్చేలా పంచసూత్రాల్ని ప్రకటించామన్నారు. నీటి భద్రత, డిమాండు ఆధారిత పంటలు, అగ్రిటెక్, ఫుడ్ ప్రాసెసింగ్, ప్రభుత్వాల మద్దతు అనే అంశాలతో పంచసూత్రాల విధానాన్ని చేపట్టామన్నారు. వీటిపై రైతులకే కాకుండా వారి కుటుంబ సభ్యులకు అవగాహన కల్పించాలని సూచించారు. పాడి రైతులు, పౌల్ట్రీ, గొర్రెల పెంపకందారులు, ఆక్వా, ఉద్యాన, సెరికల్చర్ రైతులకు అవగాహన కల్పించాలన్నారు. ఈ కార్యక్రమాన్ని రైతు సేవా కేంద్రాల్లోని సిబ్బంది ముందుండి చేపట్టాలని, వర్క్షాప్లు నిర్వహించేందుకు యాక్షన్ ప్లాన్ చేయాలని ఆదేశించారు. రైతులకు వ్యవసాయం గిట్టుబాటయ్యేలా ఆధునిక పద్ధతుల ద్వారా పంటలకు మరింత విలువ జోడించేలా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్ని ఇంటింటికి వెళ్లి వివరించాలని దిశానిర్దేశం చేశారు. శాస్త్రీయ వ్యవసాయంతోనే రైతుకు గిట్టుబాటవుతుందన్నారు. ప్రకృతి సేద్యాన్ని మరింతగా ప్రోత్సహిస్తున్నామన్న చంద్రబాబు దీనివల్ల భూసార రక్షణతో పాటు ఆరోగ్యం కూడా బాగుంటుందని చెప్పారు. ఆయా ఉత్పత్తులకు సర్టిఫికేషన్తో పాటు ట్రేసబిలిటీ చేస్తున్నామని, రైతు బజార్లలోనూ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల్ని మరింత ప్రమోట్ చేయాలని సూచించారు. కడపలో ప్రకృతి సాగును పరిశీలించానన్న సీఎం రైతులు చాలా సంతృప్తిగా ఉన్నారన్నారు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను ఏర్పాటు చేస్తే ఉత్పత్తులకు మేలు కలుగుతుందన్నారు. రైతులు ఏ పంటలు సాగు చేశారు, వారికి ఎటువంటి సాయం కావాలనేది నేరుగా తెలుసుకోవాలని అధికారుల్ని చంద్రబాబు ఆదేశించారు. సాగులో పురుగుమందుల వినియోగం వల్ల జరిగే నష్టాల్ని రైతులకు అర్థమయ్యేలా వివరించాలన్నారు. పురుగుల మందు తక్కువ వాడకం వల్ల కలిగే లాభాల్ని, సేంద్రియ సేద్యం ద్వారా పండించిన ఉత్పత్తులకు విదేశాల్లో డిమాండు ఏ స్థాయిలో ఉందనేది వివరించాలన్నారు. సమర్థ నీటి నిర్వహణ, భూసార పరీక్షలు, ఫుడ్ ప్రాసెసింగ్, ప్రభుత్వం ఇస్తున్న మద్దతు వంటి విషయాల్ని రైతులకు చెప్పాలన్నారు.